V S three sixty nine T V news కి స్వాగతం.
నందికొట్కూరులో జరిగిన జన విజయకేతన సభలో మాట్లాడుతున్న బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి. నందికొట్కూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీలోనే కొంతమంది పిచ్చి కుక్కల్లా వర్గభేదం చూపిస్తున్నారని ఆగ్రహంతో నిప్పులు చెరిగిన బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి, బైరెడ్డి శబర్రెడ్డి. పిచ్చి కుక్కల్లా మా నాన్నను బైరెడ్డి రాజశేఖర్ రెడ్డిని మా నియోజకవర్గ పార్టీ సభ్యుల జోలికి ఎవరైనా వస్తే తోక కట్ చేస్తామంటున్న బైరెడ్డి శబర్రెడ్డి. నందికొట్కూరు గ్రామంలో ఒక ఆడపిల్లను కనుమరుగు చేశారు. ఈ రోజు సాయంత్రం కల్లా ఆ పాపని తీసుకువస్తే బాగుంటుంది, లేదంటే మా వారు వెతకడం మొదలు పెడితే బయటపడిన తర్వాత ఇక విడిచిపెట్టేది లేదు అంటున్న ఎంపీ బైరెడ్డి శబర్రెడ్డి.
మీకు ఏ సమస్య ఉండదు. ఈ బెదిరించే దానిలకు, ఈ బెదిరింపులకు, తాటాకు చప్పుళ్లకు ఎవరు భయపడరు. నందికొట్కూరులో నందికొట్కూరులో ఉండేది ఒరే నల్లమల సింహాలు పులురా మీరు. మిమ్మల్ని బెదిరిస్తే ఊరుకోరెవరు. కాబట్టి అందరినీ బాగా చూసుకుందాం, పేదలు బాగా చూసుకుందాం, రైతులు బాగా చూసుకుందాం, యువకులను ముందుకు నడిపిద్దాం, దళితులు అదే రకంగా మైనార్టీలు. ఒకడైతే చికెన్ ముక్క కొడుకు మా మీద చెడ్డగా చెప్పారా చంద్రబాబు నాయుడు మీద, మా మీద, శబరమ్మ మీద. వాడిందే చికెన్ ముక్క అడిగితే వాడు అడుగుతున్నాడు కత్తి తీసి పట్టాడిందే. చెప్తున్నా, రౌడీలు మీరు చెలరేగితే ఆడపిల్లల జోలికొచ్చినా, పేదల జోలికొచ్చినా మిమ్మల్ని వదిలిపెట్టేది లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు నియోజకవర్గం ఎట్లా ఉండిందో ఆ స్థాయిలో మీ అందరికీ రక్షణగా మీరెవరో కాదు, మా బిడ్డలు మీరు, మా బిడ్డలు మీరు. మీరు ఏది కష్టం వచ్చినా శబరమ్మ ఉంటుంది. ఒక నియోజకవర్గం పెద్దగా బైరెడ్డి రాజశేఖర్ ఉంటారు. మీరంతా శబరమ్మను ఆశీర్వదించండి. తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు ఒక మంచి భవిష్యత్తు ఆమెకి ఇవ్వబోతున్నారు. మన పనులన్నీ నెరవేరుతాయి.
చాలా ఈ నెల రోజుల్లోనే చూసా, ఈ నెల రోజుల్లోనే దౌర్జన్యాలు చూసా. ఒక మైనార్టీ సోదరుని వెనకాల ఉన్నటువంటి ఒక ఏదంటే నువ్వు ఆక్రమించుకో మేమున్నామన్నారంట. చూద్దాం ఎంతసేపు ఉంటావు నువ్వు ఆడ. ఈడ కూడా కాటసాని రాంభూపాల్ రెడ్డి రాజకీయాలు చేస్తే నీ గుండు కొరిగి సున్నం బొట్లు పెట్టి ఉల్లిగడ్డల దండలేసి గాడిలో ఊరేగిస్తాం, జాగ్రత్త. వేలాది మంది వచ్చారు, శబరమ్మకు స్వాగతం పలికారు. మీ అమ్మాయమ్మ నేను మీ చేతుల్లో పెడుతున్నా, మీ చేతుల్లో పెడుతున్నాను. ఆమె రాజకీయ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. గెలిచాము రే, ఓడిపోలేదురా, మేము గెలిచినాం రా. నా కొడుకులారా ఓడిపోయిన వాళ్ళు మాట్లాడేట్టుగా మాట్లాడతారు ఈ కొడుకులు. గెలిచిందిరా అమ్మ మహిళ. ఏ మహిళ అంటే అంటే ఎక్కడేస్తారమ్మా? ఏ మీకంటే రోషంతో బతికేదాయమ్మా, మీకు రాజకీయం తెలుసురా నాయన. బైరెడ్డి రాజశేఖర రెడ్డికి ఈ నియోజకవర్గంలో ఎక్కడ ఏ సమస్య ఉంది, ప్రజలకు ఏం చేయాలి, ఏది చేస్తే ప్రజలు సుఖశాంతులతో ఉంటారనేది నాకు తెలిసినట్టుగా ఎవరికి తెలియదు. మీ ఆశీర్వాదాలతో మీ ఆశీర్వాదాలతో మీ బిడ్డను ముందుకు తీసుకెళ్ళండి, ఆశీర్వదించండి. తప్పనిసరిగా మీ అందరికీ కూడా మంచి జరుగుతుంది అని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, ప్రజలకు, బైరెడ్డి అభిమానులకు మీ అందరికీ కూడా చాలా దూరం నుంచి వచ్చినటువంటి మీకు చేస్తా ఉన్నా.
నియోజకవర్గం ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాం. అదే మేము చేస్తున్నటువంటి ప్రయత్నం. శబరమ్మ లెక్క చేయాలి కూడా తప్పనిసరిగా న్యాయం కోసం పోరాడుతుంది. న్యాయమే కావాల్సిందంటే ఆయన కాదు. అందుకే ఈ ఆదరణ బడ్జెట్ సెషన్ అయిపోయిన తర్వాత ప్రతి ఊరికి పిలుచుకోండి. మీరు మీ ఊరికి పిలుచుకొని ఆశీర్వదించండి. శబరమ్మను ప్రతి వార్డులో పిలుచుకొని ఆశీర్వదించండి.
నందికొట్కూరు అసెంబ్లీ తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు నాకు తెలుసు ఇక్కడ జనసేన పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఉన్నారని, అట్లాగే బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు నాకు ఓటు వేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి అంతరాల ప్రజలు వచ్చి మరి నెల రోజులు కూడా కాలేదు, నెల రోజుల్లో స్వర్ణాంధ్రప్రదేశ్ చేస్తున్నారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు. అతి విజనరీ లీడర్ ఉండాల్సిన పరిస్థితి. అసలు ఒకటో నెలలోనే పెన్షన్లు ఇస్తాము అని అంటే, పెంచి ఇస్తామంటే ఎవరు నమ్మలే. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు చూస్తాం చూస్తాం ఎట్లు ఇస్తారో పెన్షన్లు వాలంటీర్లు లేకుండా అని అంది. కానీ ఏమైందన్నా, ప్రతి ఒక్కరికి పెన్షన్ అందిందా లేదా? వికలాంగులకు పెన్షన్ అందిందా లేదా? మరి ఆలోచన చేయండి. ఇప్పుడు మళ్ళీ మహిళలకు మాట ఇచ్చారు, అది నిజం కాబోతుంది. ప్రతి నెల పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకు పదహైదు వందల రూపాయలు. మీరు ఒక ఆడపిల్లగా నందికొట్కూరు నా సొంత నియోజకవర్గం, మీ ఇంటి ఆడపిల్లగా నన్ను నమ్మి బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి గారిని చూసి ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఓటు వేసి గెలిపించారు నన్ను. ఏమిచ్చి ఈ రుణం తీర్చుకోగలను? మొన్న చూశారు మొదటి సమావేశం పార్లమెంట్ సమావేశం, మరి నంద్యాల పేరు వినిపించిందా లేదా పార్లమెంట్ సమావేశంలో? ఎక్కడా తగ్గేది లేదు మనం. మళ్ళా వచ్చే వారం పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయి, ఖచ్చితంగా నందికొట్కూరు పేరు వినిపిస్తుంది మన పార్లమెంట్ లో. నేను రాజకీయంలో ఒక డాక్టర్ ఉన్నా, అప్పుడు ఉన్న నాయకుల మాదిరి నాకు రాజకీయం చేయడం రాదు. కులం, మతం, వర్గం ఎటువంటి విభేదం లేకుండా ప్రతి పేదవాడికి న్యాయం చేయాలి.
అన్యాయం మీద పోరాడేటటువంటి బైరెడ్డి రాజశేఖర రెడ్డి ఈడ ఉన్నాడని మాత్రం మర్చిపోద్ది. అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ జై తెలుగుదేశం. గట్టిగా రా, కొంచెం పక్క ఊర్లో వినపడాలా. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అందరికీ నమస్కారాలు.